విరాట్ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి అయితే రెడీ అయిపోతాడు. ఇక ఆఫీస్కి రెడీ అయ్యి తను తలదువ్వుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి చంద్రకళ వచ్చి శ్రీవారు ఆఫీస్కి బయలుదేరినట్టుగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ ఇలా అంటూ ఉంటాడు, నేను బయలుదేరడము జరిగింది, మార్నింగ్ మార్నింగే లేచి నువ్వు నా తల తినడము జరిగింది, నువ్వు అప్పుడే డిసైడ్ అయ్యావా, ఇంత ఉదయాన్నే నా బుర్ర పాడు చేయడానికి ఇక్కడ నా ఎదురుగా వచ్చి నిలబడ్డావని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, సాక్షాత్తు ఆ అమ్మవారి గుడిలో మీరు నా మెడలో ఈ పసుపు తాడు కట్టారు, మీరు నా భర్త, నేను మీ భార్య, అందుకే నేను మిమ్మల్ని ముట్టుకోవడమే కాదు మిమ్మల్ని ముద్దు కూడా పెట్టుకుంటాను అని చెప్పి సరసాలాడుతూ ఉంటుంది. అది వినగానే విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏ నువ్వు నా జోలికి రాకు, నా జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ చంద్రకళకు అలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాటర్తో తను చూసుకోకుండా కాల్ స్లిప్ అయ్యి అలా పడిపోబోతూ ఉంటాడు. ఇక చంద్రకళ అయితే విరాట్ని పట్టుకోబోతూ ఉంటే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా బెడ్ మీద పడిపోతారు. ఇక చంద్రకళ మీద విరాట్ పడిపోవటంతో చంద్రకళకైతే విరాట్ ముద్దు పెట్టేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విరాట్ కూడా అనుకోకుండా అలా ముద్దు పెట్టేయటంతో ఒక్కసారిగా తను కూడా అలా చూసి షాక్ అయిపోతాడు. ఇక చంద్రకళ మీద విరాట్ ఉండటంతో అది చూసి విరాట్ అయితే ఒక్కసారిగా ఏంటిది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి తనైతే చంద్రకళని అంత దగ్గర నుండి చూసి మైమర్చిపోతాడు. ఇక చంద్రకళ అది చూసి చాలా సంతోషిస్తుంది. బావా ఎప్పటికీ నువ్వు నేను ఒక్కటే అని ఇప్పటికైనా అర్థమవుతుందా? నువ్వు ఎంత నన్ను ద్వేషించినా సరే ఆ దేవుడు మన ఇద్దరిని కలుపుతున్నాడు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే విరాట్ చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక విరాట్ అలా చంద్రకళని దగ్గర నుండి చూసి మైమర్చిపోతూ అలా చంద్రకళని చూస్తూ ఉండిపోతాడు. ఇక చంద్రకళ కూడా తన భావన అలా చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూస్తూ మురిసిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.